సబ్బుపై కాలేసి భవనం పైనుంచి ఓ మహిళ జారిపడ్డ అసాధారణ ఘటన బెంగళూరులో తాజాగా చోటు చేసుకుంది. ఈ ఘటనలో బాధితురాలు తీవ్ర గాయాల పాలైంది. స్థానికుల కథనం ప్రకారం రుబయా అనే 24 ఏళ్ల మహిళ కనకనగర్లో ఉంటోంది. భవనంపై గిన్నెలు తోముతున్న సమయంలో సబ్బుపై కాలుపడి ఆమె జారింది. టెర్రస్ గోడ చిన్నగా ఉండటంతో ఆమె భవనంపై నుంచి కింద పడిపోయింది. మహిళ పక్కనే ఉన్న భర్త ఆమెను కింద పడనీయకుండా ఆపేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. అతడి చేతి పట్టు సడిలిపోవడంతో మహిళ మరింత కిందకు జారింది. ఈ క్రమంలో కిటికీ పట్టుకుని వేలాడిన ఆమె చివరకు కింద నిలిపి ఉంచిన వాహనాలపై పడి తీవ్ర గాయాల పాలైంది. అప్పటికే అప్రమత్తమైన స్థానికులు ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అదృష్టవశాత్తు మహిళకు ప్రాణాపాయం తప్పిందని వైద్యులు ఆమెను ఐసీయూలో ఉంచి చికిత్స చేస్తున్నారని పోలీసులు తెలిపారు. మరోవైపు ఘటనకు సంబంధించిన వీడియో ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.